Hello buddies, good morning. ఈరోజు ఇక్కడ బెంగళూరులో వర్షం పడతా ఉంది. గ్రానరీ మంచిగా ఫ్లవర్స్ ఉన్నాయి, చెట్లు, ట్రీస్, ట్రాఫిక్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉంది. ఓకే, ఇక్కడ మేము వెళ్తా ఉన్నాము, చూపిస్తాం మీకు అంతా నీట్గా క్లియర్గా మీకు చూపించాలనేసి వీడియో తీస్తూ ఉన్నాను. వెళ్ళండి సార్, ఎక్కడ పోతున్నా కీక్ అంటారు వీళ్ళు.
వర్షం పడేటప్పుడు
చూడండి వ్యూ ఎలా ఉందో, ఎక్సలెంట్గా ఉందిగా. ఇది సెయింట్ జాన్స్ సిగ్నల్ అనమాట. ఇక్కడ ఇక్కడ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి సెయింట్ జాన్స్ సిగ్నల్.
వర్షం పడేటప్పుడు క్లైమేట్ చాలా బాగుంది.
చూడండి చిన్న చిన్న డ్రిజిల్స్ పడతా ఉన్నాయి, వర్షం పడతా ఉంది. కార్లు బైక్లు పోతూనే ఉంటాయి అన్నమాట. ఎక్కువ సేఫ్టీ అయితే తీసుకోవట్లేదు ఎవరు, ఏం కాదులే వర్షం అనేసి. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో కలర్ కలర్ ఫూల్స్, కాగితాల పూలు చెట్టు అంటారు కదా అది అనమాట. అంత పెద్ద చెట్టు ఉంది ఇక్కడ. అక్కడ కూడా ఫ్లవర్సే, మొత్తం ఫ్లవర్సే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ బ్రిడ్జెస్. ఏదో ఇటు సైడ్ చూడండి ఇంకా వస్తూ ఉంటాయి ఇవన్నీ పార్కింగ్ లాడ్జెస్. ఇది వచ్చేసి శ్రీ బాలాజీ మెడికల్ అనేసి బాగా మంచి ఫేమస్. ఇలా ఆపోజిట్లో కూడా మంచి పెద్ద పెద్ద టేక్ చెట్లు చూస్తున్నారు కదా, ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉంటాయో. ఓకే, ఇప్పుడు అక్కడ ఒకటి బార్ లాగా పెట్టారు కదా, అది మినిమం లిమిట్ పెడతారనమాట. Five point five meters height పెట్టింటారు. మీకు కనిపిస్తుంది కదా ఈ bar, five point five meters పెట్టింటారు అనమాట. అది వచ్చేసి ఎక్కువ హెవీ లోడ్స్ అనేది ఈ రోడ్న తిరగకుండా ఉండాలనేసి అది పెడతారు. ఈ సిగ్నల్కి ఇక్కడ చాలా ఫాస్ట్ అవుతుంది అనమాట. అలా వెళ్తే సర్జాపూర్ వెళ్తుంది, ఇలా హొసూర్ రోడ్డు. సో ఇలా అయితే మెజెస్టిక్ వెళ్తూ ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ మంచిగా క్లైమేట్ ఉంది, చాలా బాగుంది క్లైమేట్, చాలా ప్రశాంతంగా ఉంది అన్నమాట. చల్లటి గాలి వస్తూ ఉంది. ఇక్కడ చూడండి ఈ చెట్టును సగం ఎండిపోయింది, సగం ఉందన్నమాట లాడ్జెస్. ఇక్కడ అన్ని రూమ్స్ లాడ్జెస్ ఇవే ఎక్కువ అనమాట మెయిన్ ఓహోల్ రోడ్లో. ఇక్కడ వచ్చేసి స్టేడియం అనమాట. I mean stadium means గౌర గ్రౌండ్. వాళ్ళు పే చేస్తారు సంథింగ్. ఈ చెట్టు చూడండి ఎంత బాగుందో. బెంగళూరు అంటేనే ఇంకా పచ్చదనానికి మారుపేరు అనమాట. వృక్షాలు మొత్తం చూస్తున్నారు కదా, ఇవంతా నిదానంగా చూపిస్తూ ఉన్నాను చూడండి ఎంత బాగుందో. పొద్దు పొద్దున్నే వీడియో కోసం అనేసి బయటకు వచ్చా. యాక్చువల్గా తిన్నాము.